నా పేరు సురేష్.
సురేష్ గారు, చంద్రబాబు నాయుడు pawan kalyan వచ్చి ఐదు నెలలు అవుతుంది కదండి, ఎలా ఉందంటారు ఇప్పుడు వరకు?
బాగుందండి మాకు.
ఏ విధంగా బాగుందంటారు?
ముందు రోడ్లో శాంక్షన్ చేశారు మన శంకరనాభ అవని మా మాకు మా ఊరు సిసి రోడ్లు అన్నీ శంకుస్థాపన చేశారు మొన్న మా ఎమ్మెల్యే గారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నీ ఐదు సంవత్సరాలు అయితే మాకు రోడ్లు అవ్వలేదు.
ఉమ్,
ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఈ నాలుగు నెలల నుంచి మాకు బాగుంది.
ఉమ్, ఉమ్. గత ఐదు సంవత్సరాల్లో రోడ్లు అసలు శాంక్షన్ చేయలేదా?
మా ఊర్లో ఇది అయితే కేంద్రం నుంచి వచ్చిన రోడ్డు ఇది.
ఉమ్, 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 ఉమ్,
ఈ రోడ్డు అయితేనే సిసి రోడ్లు అయితే ఒక రోడ్డు కూడా వేయలేదు. హౌసింగ్ లోన్లు అయితే ఇవ్వలేదు, ఆఫ్ చేశారు ఐదు సంవత్సరాల క్రితం అయితే.
ఉమ్, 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 ఉమ్,
అవన్నీ వస్తాయని ఇప్పుడు జనం ఆశిస్తున్నారు. రోడ్లు అయితే మాకు మొన్న శాంక్షన్ అయినాయి.
ఉమ్, ఉమ్. బాబు సూపర్ సిక్స్ అని పథకాలు పెట్టాడు కదండి, ఎన్ని పథకాలు అమల్లోకి వచ్చినాయి అంటారు?
ఇప్పుడు కొత్తగా మాకు గ్యాస్ సిలిండర్లు మొన్న రెండు రోజుల నుంచి అవుతుంది.
ఉమ్, ఉమ్,
తర్వాత రోడ్లు ఒకటి అని అంటున్నాను కదా. తర్వాత ఇంకా ముందు రేపు నెలకి అన్నీ ఇస్తా అంటున్నారు కదా.
ఉమ్, ఉమ్,
ఇంక ఇసుక కూడా ఇచ్చేస్తే మాకు చాలా మటుకు పనులు
ఉమ్. మరి ఫ్రీ ఇసుక అనౌన్స్ చేశారు కదా, అదేమైనా అమల్లోకి రావట్లేదు అంటారు ఇంకా?
అమలకంటే మొన్నటి వరకు గోదావరి ఎక్కువగా ఉంది కదా మాకు.
ఉమ్,
అన్నీ ఇప్పుడు గోదావరి మొన్న వర్షాలు తగ్గినాయి.
ఉమ్,
ఒక ఇరవై రోజుల నుంచి ఎండలు కాస్తున్నాయి మళ్ళీని.
ఉమ్, ఉమ్.
ఇంక రేపు నెల నుంచి ఇసుక వస్తుందని ఆశిస్తున్నాం. మరి
మరి ఇసుక లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు, పనులు లేవని చెప్పేసి.
అది చాలా మంది అదే పనులు లేవని ఇబ్బంది పడుతున్నారు. మరి తీయడానికి కూడా వరద మరి వాటర్ ఇబ్బంది ఉంటుంది కదా. మరి మరి వాటర్ వెళ్ళిపోతే ర్యాంపులు మళ్ళీ వెహికల్ తిరుగుతాయి కదా.
ఉమ్, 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 ఉమ్. మరి మద్యం రేట్లు తగ్గిస్తానని చెప్పేసి ఇంకా మద్య రేట్లు తగ్గించలేదు, పాత మద్యం అమ్ముతున్నారని చెప్పేసి అన్నారు కదా.
మరి పాత మద్యం ఉండి మరి దాన్ని పాత బ్రాంచ్ ఇప్పుడు చేయాలి కదా. మరి అది ఇప్పుడు పోతే మరి రేపు పొద్దున్న వచ్చే కొత్త బ్రాండ్లకి తగ్గిందారని ఆశిస్తున్నారు జనం.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి మహిళలకి తల్లికి వందనం అన్నాడు, ప్రతి మహిళకి పదిహేను వందలు, ఫ్రీ బస్సు, ఇన్ని పథకాలు ఇస్తానన్నాడు కదా, మరి ఇంకా పథకాలు ఏమి అన- అమ- అమలు చేయకపోవడం ఏంటి?
అంటే వచ్చే నెల నుంచి అవుతాయేమని ఆశిస్తున్నాం.
ఉమ్, చేస్తారంటారు, చేస్తారని నమ్మకం ఉందా మీకు?
మాకు నమ్మకం ఉంది కాబట్టి మరి తగ్గించుకున్నాం కదా.
ఉమ్. ఏ విధంగా వచ్చిందంటే ఎందుకంత నమ్మకం?
నమ్మకం అంటే ఆల్రెడీ ఇది వరకు చూసిన చూసాం కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు చూసిన వాళ్ళమే ఇదివరకు.
ఉమ్, ఉమ్,
జగన్ గారు కొత్తగా వచ్చారు, జగన్ గారు కూడా చేసాం, జగన్ గారిని కూడా నమ్మాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
నమ్మితే మరి ఐదు సంవత్సరాలు మొత్తం నష్టపోయాం. కానీ వాళ్ళు ఇచ్చిన పథకాలు అయితే మాకు ఉపయోగపడలేదు.
ఉమ్. ఎలా ఉంది గత ఐదేళ్ళు, ఎలా ఏ విధంగా నష్టపడిపోయారు మీరు?
ఇప్పుడు వ్యాపార పరంగా నష్టపోయాం మేము.
ఉమ్, ఉమ్,
ఇటుక బట్టీలో బాగా నష్టపోయాం.
ఉమ్,
మరి ఇవి పనులు మరి తను కూడా మరి ఇసుక చలాన్లో ఆఫ్ చేశారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఐదు సంవత్సరాల్లో ఇసుక బాగా ఇబ్బంది పెట్టారు.
ఉమ్.
స్టార్టింగ్ నుంచి ఒక సంవత్సరంన్నర దాకా మరి ఇసుక ఇబ్బంది పడ్డాం. అప్పుడు
మరి అప్పుడు జగన్ గారు ప్రతి ఇంటికి నే- సంవత్సరానికి రెండు లక్షలు ఐదు లక్షలు పథకాలు ఇచ్చామని చెప్పేసి అన్నారు కదా మరి.
పథకాలు ఇచ్చినా ఇప్పుడు మధ్యలో బాగా లాగేశారు కదా.
ఉమ్, ఉమ్. మద్య రేట్లు లాగేశారంటారా?
మధ్య రేట్లు బీభత్సం కదా. ఇప్పుడు అమ్మఒడి అన్నారు, నా నాన్న సారాలతోటి వెళ్ళిపోయింది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. నాన్నగుడితో పోయిందంటారా?
నాన్న బుడ్డి పోయింది కదా. మరి ఇంక ఉపయోగం ఏముంటుంది?
ఉమ్, ఉమ్,
అమ్మఒడి వస్తే నెలకు సంవత్సరానికి అమ్మఒడి వచ్చింది.
ఉమ్, ఉమ్,
డైలీ నాన్న డైలీ షాప్ కట్టేవాడు కదా.
ఉమ్, ఉమ్.
సో, ఆ విధంగా ఇబ్బంది పడ్డారు గత ఐదేళ్ళు.
ఆ రకంగా ఇబ్బంది పడ్డారు. మరి వ్యాపారాలు అన్నీ పోయినాయి కదా. ఇప్పుడు వ్యాపారాలు ఉంటేనే కదా పని చేసుకునే వాళ్ళు అందులోకి వెళ్ళి చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మెయిన్ వ్యాపారం లేదనుకో, ఇక్కడ ఏదైనా పెద్ద నడుస్తుంది అనుకో, ఒక బట్టి నడుస్తుంది ఇక్కడ, ఇక్కడ వాళ్ళందరూ బట్టీలో పని చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తిన ఇసుక ఇవ్వకపోతే ఆ ఇటుక ఎవరు కొనుక్కోరు.
అవును.
అటు రొటేషన్ అవ్వదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
రొటేషన్ అవుతే వాళ్ళు ఎవరు వర్కర్స్కి పని చెప్పలేరు కదా.
అవును.
అలాగే మేము మాకు ఇటుక బట్టి ఉండేది జగ్గంపేటలో.
హ్మ్.
మేము ఐదు కొంచాల భూమి కూడా మేము ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఐదు కొంచాల భూమి అమ్మినా కూడా అప్పులు తీరలే.
ఓకే. హుహు. గత ఐదేళ్ళలో.
అయితే ఐదేళ్ళు ఒక కొబ్బరి తోట ఐదు కొంచాలు అమ్మవలసి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్ గారు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చారు. అదే టైంలో మేము జగ్గంపేటలో ఇతను ఇచ్చిన హామీలకి హౌసులు ఇచ్చేస్తాం, ఇల్లు ఇల్లు ఇచ్చి ఇల్లు పట్టాలు ఇచ్చేస్తాం అంటే ఇల్లు పట్టాలు ఇచ్చేస్తే ఇల్లు కట్టుకుంటారు కానీ మనం ఆశించి అక్కడ ఇటుకబట్టి స్టార్ట్ చేసి మనం అక్కడ ఈ మట్టి కట్ట తోలి అక్కడ పెద్ద పెద్ద ఇటుకబట్టి కావాల్సిన పెద్ద పెద్ద గోళీలు కట్టి అన్నీ చేసాము.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
చేసి నష్టపోయాము.
హ్మ్. ఇబ్బంది ఇబ్బంది పడ్డారప్పుడు.
అక్కడ మేము కొన్ని లక్షలు పెట్టుబడి పెట్టి నష్టపోయి ఐదు కొంచాలు భూలం అమ్మాం.
సో, ఇప్పుడు pawan kalyan ఎలా చేస్తున్నారంటారు? గెలిచారు కదా! ఇప్పుడు గ ఇంతకుముందంటే ఎక్కడ అన్యాయం జరిగినా ఉంటానన్నాడు. మరి గెలిచాక ఎక్కడైనా కనిపిస్తున్నారంటారా?
ఎవరు ఇప్పుడు ఇప్పుడున్న కొత్త ప్రభుత్వం కూటమి ప్రభుత్వమా?
హ్మ్. కూటమి ప్రభుత్వం pawan kalyan.
pawan kalyan కనిపిస్తున్నారు రారు కదా, pawan kalyan గారు కనిపిస్తున్నారు మాకు.
అంటే ఎక్కడ అన్యాయం జరిగినా, ఏ మహిళలకు అన్యాయం జరిగినా ఉంటానన్నాడు. మరి ఈళ్ళు కొన్నాళ్ళుగా మ వస్తున్నాయి కదా వెలుగులోకి మహిళల గురించి.
ఉంటున్నారు కదా,
మరి ఎక్కడ కనిపించట్లేదని చెప్తున్నారు కదా!
వస్త కనిపిస్తున్నారు కదా, ఎందుకు కనిపించట్లేదు?
హ్మ్.
నచ్చని వాళ్ళకి ఎప్పటికీ నచ్చరు, ఇంకా అంత మంచి ఎప్పటికీ నచ్చే వాళ్ళకి ఎప్పుడూ నచ్చుతారు.
హ్మ్. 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 ప్రజల్లో మమేకం అవుతున్నారంటారు గెలిచాక.
ఇప్పుడు ఒక సంవత్సరం చూస్తే ఇలా ఇలా ప్రభుత్వం కూడా తెలిసిపోద్ది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంవత్సరం చూస్తే వీళ్ళు ఏం చేస్తారన్నది తెలిసిపోద్ది.
హ్మ్.
నాలుగు నెలలు అయింది అధికారంలోకి వచ్చి, నాలుగు నెలలు నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాలుగు నెలల తర్వాత గ్యాస్ బండ్లు అన్నారు, గ్యాస్ బండ్లు అవ్వ అవ్వ అన్నారు, వచ్చి ఉచిత గ్యాస్ బండ్లు రావన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మూడు రోజుల నుంచి గ్యాస్ బండ్లు బుకింగ్ అవుతున్నాయి, ఇంకా రెండు రోజుల్లో డబ్బులు పడతాయని కూడా అంటున్నారు.
హ్మ్. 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 ఇప్పటి వరకైతే బావుందంటారు ప్రభుత్వం.
మరి పిల్లలకి ఇప్పుడు అమ్మఒడి అంటే ఇచ్చేవారు, కానీ మా ఊరు స్కూల్లో టీచర్స్ ఉండేవారు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మఒడి అయితే వచ్చేది కానీ గత ఐదు సంవత్సరాల్లో టీచర్స్ అయితే ఫుల్గా ఇద్దరు టీచర్స్ ఉండేవారు కాదు.
ఓకే. హుహు.
వారానికి ఒక టీచర్ ఇక్కడ వచ్చి మండల వ్యాప్తంగా అక్కడ ఉన్న పద్దెనిమిది గ్రామాల్లో వాళ్ళు టీచర్స్ వచ్చి ఇక్కడ వారానికి ఒక టీచర్ వచ్చి చెప్పి చెప్పి అది సర్దుబాటు చేసుకునేవారు. అలా అలాగే ఇబ్బంది పడ్డారు ఇక్కడ మా ఎలిమెంటరీ స్కూల్లో ఇబ్బంది పడ్డాయి.
ఓకే. అ స బడికైతే పర్టిక్యులర్‌గా టీచర్స్ లేరు.
అప్పుడు లేరు, ఇప్పుడు ఉన్నారు, ఇంకా మొన్న సంవత్సరం నుంచి ఉంటున్నారు.
గత ఐదేళ్ళు ఎవరు
గత నాలుగు ఇది జగన్ గారి ప్రభుత్వంలో టీచర్స్ అయితే మనకి పర్మనెంట్గా వేయలేదు వేయలేదు.
అవైలబుల్‌గా ఉండేవారు. హ్మ్. హ్మ్. హ్మ్.